Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి కేక్ అండి. చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన రెసిపీ. మనం బర్త్డే ఫంక్షన్స్కి కానీ, అలాగే న్యూ ఇయర్కి కానీ, క్రిస్మస్ హాలిడేస్కి కానీ పిల్లలకి కేక్ చేసి పెడుతూ ఉంటాం కదా. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా టేస్టీగా స్పాంజ్ కేక్ని చేసి చూపించబోతున్నాను. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువేనండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కేక్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అంతా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ముందుగా ఒక అరకప్పు వరకు పంచదార తీసుకుని ఒక జార్లోకి వేసుకోండి. దీనికి మూత పెట్టుకుని పౌడర్ లాగా గ్రైండ్ చేద్దాం. అరకప్పు పంచదారని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఈ పౌడర్ అంతా కూడా కొలిచి ఒక గిన్నెలోకి వేసుకుందాం. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకొంచెం పంచదార అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా అరకప్పు పంచదార కూడా గ్రైండ్ చేసిన తర్వాత కప్పు నిండుగా పంచదార పౌడర్ అనేది వచ్చిందండి. షుగర్ పౌడర్ అనేది కప్పు నిండుగా వచ్చింది. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కప్పు కొలతతో మనం తీసుకున్నట్లయితే కేక్ అనేది చాలా టేస్టీగా ఫ్లఫీగా వస్తుంది. కప్పు పంచదార పొడి కూడా గిన్నెలోకి వేసుకున్నాం కదా. అరకప్పు పంచదారని కొలుచుకున్న కప్పులోకి అదే అరకప్పుతో చిక్కటి పెరుగు తీసుకుని పంచదార పౌడర్లో వేసి రెండు బాగా కలపండి. అరకప్పు పంచదారకి అరకప్పు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పెరుగులో గడ్డలు అనేవి ఏమీ లేకుండా విస్కర్తో బాగా కలిపాం కదా. ఇప్పుడు అదే అరకప్పుతో అరకప్పు వరకు ఆయిల్ తీసుకుని వేసుకోండి. స్మెల్ అనేది ఏమీ లేకుండా ఉన్న ఆయిల్ అయితే కేకుకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను రైస్ బ్రాన్ ఆయిల్ వేసి కేక్ అనేది చేసి చూపించబోతున్నాను. మీరు కూడా మీకు నచ్చిన ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అంతా కూడా పెరుగులో పంచదారలో కలిపాం కదా. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ తీసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. వెనీలా ఎసెన్స్ ప్లేస్లో యాలకుల పొడి అయినా వేసుకోవచ్చండి. ఈ ఎసెన్స్ అంతా కూడా పెరుగులో కలిసేంత వరకు విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలపండి. ఇప్పుడు మూడు ఇంగ్రీడియంట్స్ని అరకప్పుతో కొలిచి తీసుకున్నాం కదా. ఇప్పుడు మైదా పిండిని చూద్దాం. మైదా పిండి అనేది ఒకటిన్నర కప్పుల వరకు పడుతుందండి. దీనిని జల్లెడలో వేసుకుని మిక్సింగ్ బౌల్లోకి జల్లించండి.
ముందుగా ఒక కప్పు నిండుగా నేను మైదా వేసి జల్లించాను కదా, మరొక అరకప్పు యాడ్ చేస్తున్నాను. ఈ ఒకటిన్నర కప్పుల మైదా పిండి కూడా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. నేను చూపించిన కొలతలతో కేక్ని చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఇంగ్రీడియంట్స్ని మిస్ అవ్వకుండా కొలతల్ని కరెక్ట్గా గుర్తుపెట్టుకుని చేసుకున్నట్లయితే కేక్ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఒకటిన్నర కప్పుల మైదా కూడా జల్లించి మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని నేను చూపించిన విధంగా చిటికెడు మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఇవి మూడు కూడా మైదా పిండిలో వేసుకున్నాం కదా. ఇప్పుడు విస్కర్తో కానీ గరిటెతో కానీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో పెరుగులో కలిసేంత వరకు బాగా కలపండి. మైదా పిండిలో గడ్డలు అనేవి ఏమీ లేకుండా, ఉండలు లేకుండా బాగా విస్కర్తో కలపండి. దీనిలోకి కాచి చల్లార్చిన పాలని, కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కొంచెం పల్చగా కలపండి. మరీ గట్టిగా కాదు, మరీ జారుగా కాదు. మనం కొంచెం పిండిని గరిటెతో తీసుకుని పోసినట్లయితే రిబ్బన్ లాగా పడాలండి. మరీ చిక్కగా కాదు, జారుగా కాదు. ఆ విధంగా కలుపుదాం. పాలని చూసుకుంటూ పోసుకోండి. ఒకేసారి ఎక్కువగా పోయకుండా కొంచెం కొంచెంగా పోస్తూ పిండిని కలిపినట్లయితే పాలన్నీ కూడా పిండిలో బాగా కలిసి పిండి ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కరుగుతుంది. ఈ విధంగా నేను చూపించిన విధంగా కలపండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీకి ఒక అరకప్పు వరకు పాలనేవి పట్టేయండి. మీరు కూడా ఏ కప్పుతో కానీ బౌల్తో కానీ ఏదైనా గ్లాస్తో కానీ అన్నీ కొలిచి తీసుకున్నట్లయితే దానిని బట్టి మీరు కూడా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోండి. పిండంతా కూడా బాగా కలిసిన తర్వాత, బాగా కలిపిన తర్వాత పిండి ఉడికించటానికి తగిన గిన్నెను తీసుకోండి. ఏదైనా స్టీల్ గిన్నె కానీ అల్యూమినియం గిన్నె కానీ ఏదైనా పాత్ర తీసుకుని దాని లోపలంతా కూడా బ్రష్తో కానీ చేత్తో కానీ ఆయిల్ని అప్లై చేసి గిన్నె అడుగున ఇలా బటర్ పేపర్ని కట్ చేసి వేసుకోండి. బటర్ పేపర్ ప్లేస్లో పొడి మైదా పిండినైనా చల్లుకుని మనం పిండిని గిన్నెలోకి వేసుకోవచ్చండి. అలా అయినా కూడా కేక్ అనేది గిన్నె నుండి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. బటర్ పేపర్కి కూడా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని గిన్నెలోకి వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మనం కొంచెం పిండిని తీసుకుని ఇలా చూస్తున్నట్లయితే రిబ్బన్ లాగా పడుతుంది కదా, ఈ విధంగా కలుపుకొని రెడీ చేసుకున్న పిండిని గిన్నెలోకి వేసుకున్నాం కదా. గిన్నెను రెండు మూడు సార్లు కిందకి కొడుతూ ట్యాప్ చేస్తున్నట్లుగా కొట్టినట్లయితే పిండి అంతా కూడా గిన్నెలోకి అడుగు వరకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ గిన్నెను పక్కన పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కేక్ ఉడికించుకోవటానికి మందంగా ఉన్న పాత్ర ఏదైనా స్టవ్ మీద పెట్టుకుని దాని లోపల ఒక స్టాండ్ పెట్టుకుని గిన్నెకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు వేడి చేయండి. ఐదు నిమిషాలు వేడి చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న పెట్టుకున్న గిన్నెను స్టాండ్ పైన పెట్టుకుని పాత్రకి మూత పెట్టి ఫ్లేమ్ మొత్తం తగ్గించాలి. లో ఫ్లేమ్లోనే కేకుని బేక్ చేయాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే కేక్ అంతా కూడా మాడిపోతూ ఉంటుంది. మొత్తం మంట అంతా కూడా తగ్గించి సిమ్లోనే మనం కేకుని ఉడికించాలి. ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ వరకు పడుతుంది. లో ఫ్లేమ్లోనే కేకుని ఉడికించినట్లయితే కేక్ లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది. ఎక్కడా కూడా కేక్ మాడకుండా నీట్గా వస్తుందండి. మనం మధ్య మధ్యలో మూత తీసుకుని కేకుని కొంచెంగా వేళ్లతో టచ్ చేసి చూసినట్లయితే తేమ అనేది ఏమీ లేకుండా గట్టిగా ఉంది అని అనిపిస్తే ఏదైనా చాకుతో కానీ టూత్ పిక్తో కానీ కేక్ లోపల వరకు గుచ్చి చూసినట్లయితే పిక్ అనేది తేమ అనేది ఏమీ లేకుండా పొడి పొడిలాడుతున్నట్లుగా వచ్చింది అంటే కేకు కుక్ అయిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అరగంట పాటు గిన్నెను బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత మనకి కేక్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా ఒక ప్లేట్ పెట్టుకుని దానిపైన కేకుని కేక్ ఉడికించిన గిన్నెని బోర్లించి కేకుని ఇలా ప్లేట్లోకి పెట్టుకుని పిల్లలకి సర్వ్ చేసుకోవటమే. సింపుల్ ప్రాసెస్తో అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా కేక్ అనేది చేసి చూపించాను కదా. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా కుక్ చేయండి. పంచదార కానీ పెరుగు కానీ ఆయిల్ కానీ అలాగే మైదా పిండి కానీ అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదా. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చండి. కేక్ అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. కుక్ చేసిన తర్వాత టేస్ట్ అనేది మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఛానల్ని వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి.